అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. దీంతో ఏపీలో రాజకీయ సమీకరణలు శరవేగంగా మారిపోతున్నాయి. ఏపీలో పొత్తులపై క్లారిటీ ఇచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుంది. tdp జనసేనతో పొత్తుపై bjp స్పీడ్ పెంచింది. దానిలో భాగంగా bjp హైకమాండ్ పిలుపుతో tdp అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీ టూర్లో భాగంగా ఇవాళ రాత్రికి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ఏపీలో రాజకీయ పరిస్థితులు, tdp, JanaSena, bjp పొత్తులపై అమిత్ షాతో చర్చించనున్నారు. పొత్తులపై ఇప్పటికే ఏపీ bjp నేతల ఆరా తీసిన అమిత్ షా పొత్తు అవసరాలు, పార్టీ నేతల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే ఇద్దరికి మేలు జరిగేలా పొత్తులు ఉండాలంటూ bjp నేతలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. దీంతోనే చంద్రబాబుకు ఢిల్లీ రావాలని bjp అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. అయితే ఈ భేటీలో పొత్తులు, సీట్లతో పాటు కీలక అంశాలపై చర్చలు జరపనున్నారు. ఇక పొత్తుల్లో భాగంగా 8 ఎంపీ సీట్లు, 25 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని bjp నేతలు కోరుతున్నట్లు తెలుస్తుంది. అయితే 3 ఎంపీ సీట్లు, 5 నుంచి 10 ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని tdp అగ్రనేతలు చెప్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే అమిత్ షా, చంద్రబాబు చర్చల్లో పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా సీట్ల పంపకాలతో పాటు బీజేపీతో పొత్తు వ్యవహారం కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే తాజా భేటీ అనంతరం పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా మళ్లీ భేటీ అయ్యి పొత్తులు, సీట్ల పంపకాలపై చర్చించనున్నట్లు సమాచారం.